అన్నమయ్య జిల్లా నూతన ఎస్పీగా ధీరజ్ ఐపీఎస్ నేడు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఏఆర్ సిబ్బందిచే గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం నూతన ఎస్పీ మాట్లాడుతూ, చట్ట వ్యతిరేక కార్యక్రమాలపై గట్టి నిఘా ఏర్పాటు చేస్తామని, ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన ఫిర్యాదులను చట్టపరంగా వేగంగా పరిష్కరిస్తామని, ప్రజలు మరియు మీడియా సహకారంతోనే నేరాల నివారణ సాధ్యమని అన్నారు. జిల్లా పోలీస్ అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. నేర నియంత్రణలో గట్టి చర్యలు తీసుకోవాలని దిశానిర్దేశం, ప్రజల నమ్మకం పొందేలా ప్రజా పోలీస్ స్నేహ సంబంధాలు పెంపు ఎస్పీ ప్రత్యేక సందేశాన్ని ఇచ్చారు.
నమస్కారం అండి. నా పేరు ధీరజ్ కునుబిల్లి, ఐపీఎస్ 2020 బ్యాచ్. కొత్తగా అన్నమయ్య జిల్లా ఎస్పీగా ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను. ఇంతకుముందు పాడేరులో ఏఎస్పీగా, రంపచోడవరం ఏఎస్పీగా and further Additional SP cum OSD operations Paderu చేస్తున్నాను. అది మొత్తం అంతా ఎల్డబ్ల్యూ నక్సల్ ఫీల్డ్లోనే లాస్ట్ 2, 2.5 years, 3 years కూడా గడపడం జరిగింది. అండ్ ఇప్పుడు న్యూ అసైన్మెంట్ చేసుకొని వాటి మీద వర్కౌట్ చేసి అల్టిమేట్గా 100% వాళ్ళకి ప్రొటెక్షన్ అండ్ ఆ ఫీలింగ్, సేఫ్ ఫీలింగ్ ఇచ్చేలాగా పోలీసు వాళ్ళతో ఎల్లప్పుడూ ఉంటారని ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ వేదికగా తెలియజేస్తున్నాను. అండ్ ఎటువంటి రౌడీ ఎలిమెంట్స్ కానీ